స్నేహితులారా, మరణం తర్వాత మనిషి ఆత్మ ఏం తింటుంది? రండి, గరుడ పురాణంలో భగవాన్ విష్ణుమూర్తి గరుడునికి చెప్పిన జ్ఞానం ఏమిటో తెలుసుకుందాం. సనాతన ధర్మంలోని 18 మహాపురాణాల్లో గరుడ పురాణం ఒక ప్రధాన గ్రంథం. ఇందులో నీతి, జ్ఞానం, యజ్ఞం వంటివాటితో పాటు జీవనం, మరణం రహస్యాలు వివరంగా చెప్పబడ్డాయి. ఈ పురాణం భగవాన్ విష్ణుమూర్తి, ఆయన వాహనం గరుడు మధ్య సంభాషణ రూపంలో రచించబడింది. మరణం తర్వాత ఆత్మగతి, యమలోకం, పాపపుణ్య ఫలితాలు, నరకంలో శిక్షలు, అంత్యక్రియల విధానం, మోక్షమార్గం గురించి విస్తృతంగా వర్ణించబడింది. హిందూ సంప్రదాయంలో ఎవరైనా మరణించిన తర్వాత ముఖ్యంగా 13 రోజుల శోకకాలంలో గరుడ పురాణ పఠనం చేస్తారు. ఈ గ్రంథం వినడం వల్ల మృతాత్మకు శాంతి లభిస్తుందని, బతికున్న బంధువులకు జీవన మరణ సత్యాల జ్ఞానం కలుగుతుందని నమ్ముతారు. నిజానికి గరుడ పురాణ ఉపదేశాలు మంచి కర్మల ప్రాముఖ్యత, జన్మ మరణ చక్రం నుండి విముక్తి, మోక్షమార్గం గురించి మనకు బోధిస్తాయి. మనిషి శరీరంలో ఆత్మస్థానం, ఆత్మ ఏ ద్వారం నుండి బయటకు వెళ్తుంది? పురాతన ధర్మగ్రంథాల ప్రకారం మనిషి శరీరంలో 9 ప్రధాన ద్వారాలు ఉంటాయి. ఈ ద్వారాల్లో ఒకదాని ద్వారా మరణ సమయంలో ప్రాణాత్మ శరీరాన్ని వీడుతుంది. ఈ 9 ద్వారాలు 2 కళ్ళు, 2 చెవులు, 2 ముక్కురంధ్రాలు, నోరు, 2 విసర్జన అవయవాలు, మూత్ర, మలద్వారాలు. ఆత్మ ఏ ద్వారం నుండి బయటకు వెళ్తుందనేది వ్యక్తి జీవితకాలంలో చేసిన కర్మలు, మానసిక స్థితిపై ఆధారపడి ఉంటుంది. గరుడ పురాణంలో చెప్పబడిన ప్రకారం ధర్మపరాయణ, సదాచార వ్యక్తుల ప్రాణాలు సాధారణంగా ఎగువ ద్వారాలైన నోరు లేదా ముక్కు ద్వారా బయటకు వెళ్తాయి. ఇది శుభంగా పరిగణించబడుతుంది. అలాంటి పుణ్యాత్మల మరణం సాపేక్షంగా శాంతియుతంగా ఉంటుంది. మరణ సమయంలో వారి నోటి నుండి లేదా ముక్కు నుండి చివరి శ్వాస విడుస్తూ కనిపిస్తుంది. ఇలాంటి మరణాన్ని శాస్త్రాలు శుభమైనదిగా పేర్కొన్నాయి. అయితే అత్యధిక మోహంతో లేదా పాప కర్మలతో నిండిన వ్యక్తుల ప్రాణాలు తరచు కింది ద్వారాల నుండి వెళ్తాయి. ఇది అశుభంగా భావిస్తారు. గరుడ పురాణం చెబుతోంది, జీవితకాలం భౌతిక సుఖాల్లో మునిగి ఇతరులకు హానిచేసి ధనం, కామవాంఛల్లో లీనమైన వారి మరణ సమయంలో యమదూతల భయంకర దర్శనం కలుగుతుంది. దీనివల్ల వారు భయపడతారు. వారి ప్రాణాలు కింది ద్వారాల వైపు లాగబడతాయి. అలాంటి వ్యక్తుల చివరి క్షణాల్లో మలమూత్ర విసర్జన జరుగుతుంది. ఎందుకంటే ఆత్మ విసర్జన ద్వారం ద్వారా శరీరాన్ని వీడుతుంది. ఇది అశుభ మరణంగా పరిగణించబడుతుంది. అటు అత్యధిక మోహబంధనాల్లో జీవించినవారు మరణ సమయంలో ప్రాణాలు విడిచేందుకు గొప్ప ఇబ్బంది పడతారు. వారి కళ్ళు, చెవులు చివరి క్షణాల్లో పనిచేయడం దాదాపు మానేస్తాయి. ఎంత కోరుకున్నా వారు మాట్లాడలేరు.
యమదూతలు అలాంటి మోహగ్రస్త ఆత్మలను బలవంతంగా కళ్లద్వారం నుండి లాగేస్తారు. దీనివల్ల మృతుని కళ్ళు తిరిగిపోతాయి. సంక్షిప్తంగా శాస్త్రాలు చెబుతున్నాయి, ఆత్మ శరీరాన్ని వీడే మార్గం వ్యక్తి కర్మలు, చైతన్య స్థితిపై ఆధారపడి ఉంటుంది. ఎగువ ద్వారాల నుండి ప్రాణాలు వీడడం శుభ సంకేతంగా, కింది ద్వారాల నుండి వీడడం అశుభ కర్మల సూచికగా భావిస్తారు. మరణానికి ముందు కనిపించే లక్షణాలు, సంకేతాలు. పురాతన గ్రంథాల్లో వర్ణించిన ప్రకారం మరణం సమీపిస్తున్నప్పుడు ప్రకృతి స్వయంగా కొన్ని సంకేతాలు ఇస్తుంది, తద్వారా వ్యక్తికి తెలుస్తుంది. గరుడ పురాణంలో మరణానికి కొంత సమయం ముందు కనిపించే అనేక లక్షణాల గురించి పేర్కొనబడింది. మరణానికి ముందు తరచు వ్యక్తికి తన ముక్కు కనిపించడం మానేస్తుంది. అంటే ఎంత ప్రయత్నించినా తన చేతితో ముక్కు మొనను చూడలేరు. నీళ్లు, నూనె వంటి మెరిసే ఉపరితలంలో తమ ప్రతిబింబం కనిపించదు. మరణం చాలా సమీపంలో ఉన్నప్పుడు వ్యక్తి నీడ కూడా వారిని వీడిపోతుందని చెప్పబడింది. వ్యక్తి అరచేతి రేఖలు హఠాత్తుగా చాలా లేతగా కనిపిస్తాయి, లేదా అసలు కనిపించకుండా పోతాయి. మరణానికి కొద్ది సమయం ముందు కలల్లో వింత సంకేతాలు కనిపిస్తాయి. ఉదాహరణకు, ఆరిపోయిన దీపం లేదా చీకటి కనిపిస్తుంది. ఇది జీవన జ్యోతి ఆరిపోతున్న సూచనగా భావిస్తారు. చివరి సమయంలో వ్యక్తికి తన చుట్టూ అపరిచిత ఆత్మల సాన్నిధ్యం అనుభవమవుతుంది. శాస్త్రాలు చెబుతున్నాయి, మరణించే వ్యక్తి పూర్వీకుల ఆత్మలు, ఆత్మీయ ఆత్మలు వారిని స్వాగతించడానికి లేదా తీసుకెళ్లడానికి వస్తాయి. త్వరలో వారు ఆ లోకంలో చేరతారని సూచిస్తాయి. మరణానికి కొద్ది సమయం ముందు వ్యక్తి శ్వాస గతి అసాధారణంగా మారుతుంది. గరుడ పురాణంలో రాసిన ప్రకారం కొన్నిసార్లు మరణించే వ్యక్తికి యమదూతలు స్పష్టంగా కనిపిస్తారు. చుట్టూ ఉన్న బతికున్న బంధువులు కూడా కనిపించరు. వారి శ్వాసలు ఒక్కసారిగా ఉల్టా నడుస్తాయి. చైతన్యం మరో లోకంలోకి ప్రవేశించడం మొదలవుతుంది. ఈ సంకేతాలను చూసి పురాతనులు మరణం సమీపిస్తున్నట్లు అర్థం చేసుకునేవారు. అయితే ఇవి ధార్మిక విశ్వాసంపై ఆధారపడిన లక్షణాలు, ప్రతి వ్యక్తిలో ఒకేలా కనిపించాలని లేదు. అయినప్పటికీ ఈ సంకేతాలు జీవన నస్వరత, చివరి సత్యాన్ని గుర్తుచేస్తాయి. మరణక్షణం అనుభవం, ఆత్మ విడుదల. మరణ సమయంలో జీవాత్మ ఏం అనుభవిస్తుందనే రహస్యమైన ప్రశ్నకు ధర్మశాస్త్రాలు విభిన్న రీతుల్లో సమాధానమిచ్చాయి. గరుడ పురాణం ప్రకారం మరణ అనుభవం వ్యక్తి జీవితకాలంలో చేసిన కర్మలపై ఆధారపడి ఉంటుంది. దుష్కర్మలు చేసినవారికి మరణం అత్యంత భయంకరంగా, బాధాకరంగా ఉంటుంది. సత్కర్మలు చేసినవారికి మరణం శాంతియుత అనుభవంలా ఉంటుంది. చివరి క్షణాల్లో మరణించే వ్యక్తి ముందు జీవితమంతా సినిమా రీలులా కనిపిస్తుందని చెప్పబడింది.
బాల్యం నుండి చివరి వరకు అన్ని మంచి, చెడు సంఘటనలు ఒక్కొక్కటిగా మనసు తెరపై తిరుగుతాయి. ఈ సమయంలో శరీర ఇంద్రియాలు క్రమంగా పనిచేయడం మానేస్తాయి. కళ్ల జ్యోతి మందగిస్తుంది, చెవులు వినడం ఆపేస్తాయి, శరీరం కదలడం మానేస్తుంది. చాలాసార్లు మరణ సమీపత వల్ల వ్యక్తి వినే, మాట్లాడే సామర్థ్యం కోల్పోతాడు, అచేతన స్థితిలోకి వెళ్తాడు. జీవితకాలం సత్కర్మలు చేసి మనసులో వైరాగ్యం పెంచుకున్న వారికి చివరి సమయంలో గాఢమైన శాంతి అనుభవమవుతుంది. గరుడ పురాణంలో వర్ణించిన ప్రకారం పుణ్యాత్మలకు మరణక్షణంలో దివ్యమైన తెల్లని కాంతి కనిపిస్తుంది. ఈ కాంతి వారి ఆత్మకు అపార శాంతిని అందిస్తుంది. ఆ శాంతిలోనే వారు సునాయాసంగా శరీరాన్ని వీడతారు. అలాంటివారి ప్రాణాలు తరచు నోరు లేదా ముక్కుద్వారం నుండి వెళ్తాయి. శరీరం వీడడం వారికి బాధాకరం కాదు. వారి ముఖంపై మరణం తర్వాత కూడా శాంతభావం కనిపిస్తుంది. ఎందుకంటే ఆత్మ అత్యధిక సంఘర్షణ లేకుండా శరీరం నుండి విడిపోతుంది. దీనికి విరుద్ధంగా పాపకర్మల్లో మునిగిన లేదా అత్యధిక ఆసక్తి ఉన్న వ్యక్తులకు మరణక్షణం అత్యంత కష్టతరంగా ఉంటుంది. వారి జీవితం మొత్తం మనసు తెరపై తిరిగినప్పుడు వారి దుష్కర్మలు స్పష్టంగా కనిపిస్తాయి. వారు గాయమైన పశ్చాత్తాపం అనుభవిస్తారు. ఎందుకు నా జీవితాన్ని సరిదిద్దుకోవడానికి అవకాశం వృథా చేశాను? ఒక్క అవకాశం ఇంకా దొరికితే అని మనసులో బాధపడతారు. అలాంటి వారు ప్రాణాలు వదలడానికి ఇష్టపడరు, మరణం నుండి తప్పించుకోవడానికి ఒడిసిపట్టుకుంటారు. కాని ప్రకృతి నియమం దృఢమైనది. సమయం రాగానే యమదూతలు ప్రత్యక్షమవుతారు, వారి ప్రాణాలను బలవంతంగా లాగేస్తారు. గరుడ పురాణంలో వర్ణించిన ప్రకారం యమదూతలు పాపాత్మను చూసి కోపంతో నిండిపోతారు. ఆత్మ గొంతులో తాడువేసి శరీరం నుండి బలవంతంగా లాగేస్తారు. ఈ ప్రక్రియ అత్యంత బాధాకరంగా ఉంటుంది. ఒక ఎండిన చెట్టు నుండి బలవంతంగా బెరడు ఒలవడం లాంటిది. తరచూ అలాంటి మరణించే వ్యక్తుల ముఖం భయంతో వికృతమవుతుంది. కొందరి నోరు వంకరగా మారుతుంది, కొందరి కళ్ళు తిరిగిపోతాయి. ఎందుకంటే ఆత్మను బలవంతంగా శరీరం నుండి లాగారు. శాస్త్రాల్లో దీనిని యమయాతన అని పిలుస్తారు. ధర్మగ్రంథాలు చెబుతున్నాయి, మరణానికి కొద్ది సమయం ముందు కొన్ని సున్నితమైన ఆత్మలకు యమదూతల దర్శనం కలుగుతుంది. వారు అజ్ఞాత భయంతో అరుస్తారు లేదా చేతులు, కాళ్లు కొట్టుకుంటారు. ఆధునిక కాలంలో దీనిని కోమా లేదా అర్ధచేతన స్థితి అని పిలుస్తారు. బహుశా ఇది ఆత్మశరీరాన్ని వీడే సన్నాహంలో ఉన్నప్పుడు రెండు లోకాల మధ్య సంఘర్షిస్తున్న సూక్ష్మ అనుభవం కావచ్చు. ఏది ఏమైనా సత్కర్మలతో జీవించిన వారికి చివరి సమయంలో చాలా తక్కువ కష్టముంటుంది. వారి ఆత్మ సునాయాసంగా బయటకు వెళ్తుంది, వెన్ననుండి జుట్టు లాగినట్లు. దుష్కర్మలు చేసినవారికి ఆత్మ విడుదల అలాంటి బాధ ఇస్తుంది, ఒక కసాయి చర్మం లాగినట్లు. ఈ ఉపమానం శాస్త్రాల్లో వారి వేదనను వ్యక్తీకరించడానికి ఇవ్వబడింది.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఆత్మ ఎప్పుడు జన్మించదు, మరణించదు. శరీరం నాశనమైనా ఆత్మ నాశనం కాదు. అందుకే మరణం వాస్తవానికి ఆత్మకు కేవలం ఒక కొత్త మార్పు మాత్రమే. పుణ్యాత్మలకు ఈ మార్పుగాఘ నిద్ర తర్వాత కొత్త ఉదయంలా ఉంటుంది. అయితే పాపాత్మలకు ఇది భయంకర కల నుండి మేల్కొనే పీడకలలా బాధతో జరుగుతుంది. మరణం తర్వాత ఆత్మగతి. శరీరాన్ని వీడిన తర్వాత ఆత్మ ఏమవుతుంది? మన పురాణాలు, ఉపనిషత్తులు మరణం తర్వాత జరిగే యాత్రను ఆసక్తికరంగా, బోధనాత్మకంగా వర్ణించాయి. గరుడ పురాణం ప్రకారం జీవి ప్రాణాలు విడిచినప్పుడు అక్కడ యమరాజు దూతలు హాజరవుతారు. మరణించే వ్యక్తి సూక్ష్మ ఆత్మ తరచూ ఆ యమదూతలను చూడగలదు. కొన్ని విశ్వాసాల ప్రకారం మరణించే వ్యక్తి భక్తి సంపన్నుడైతే భగవాన్ విష్ణుమూర్తి దూతలు కూడా సహాయం కోసం వస్తారు. కాని సాధారణంగా మరణక్షణంలో యమదూతలు ఆత్మను తమతో తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉంటారు. శరీరం చివరి శ్వాస విడిచిన వెంటనే ఆత్మ కొంత సమయం అక్కడే చుట్టూ తిరుగుతూ ఉండవచ్చు. ఈ భౌతిక ప్రపంచం నుండి తన సూక్ష్మ రూపంతో వెంటనే మోహం తొలగదు. గరుడ పురాణం చెబుతోంది. అందుకే శవదహనం లేదా అంత్యక్రియలు వీలైనంత త్వరగా చేయాలి. తద్వారా భటకే ఆత్మ మళ్లీ ఆ నిర్జీవ శరీరంలో ప్రవేశించే ప్రయత్నం చేయదు. మృతునికి అవసరమైన ధార్మిక క్రియలు, సంస్కారాలు పూర్తయ్యే వరకు ఆత్మ సాధారణంగా తన ఇంటి, బంధువుల చుట్టూ ఉంటుంది. అంత్యక్రియలు, శ్రాద్ధం వంటివి ప్రారంభమైన వెంటనే ఆత్మ తన తదుపరి యాత్రకు సిద్ధమవుతుంది. యమదూతలు ఆత్మను తమతో తీసుకుని యమలోకం వైపు బయలుదేరతారు. ఈ మార్గంలో మొదట ఆత్మ రహస్యమైన వైతరణీ నదిని దాటాలి. పురాణాల్లో వైతరణీని జీవన, మరణలోకాల మధ్య సరిహద్దుగా చెప్పారు. ఇది సాధారణ నది కాదు. రక్తం వంటి ఎర్రగా, దుర్గంధంతో, భయంకరమైన జలచరాలు, రాక్షసులతో నిండిన ఒక భయానక ప్రవాహం. సత్కర్మలు చేసిన ఆత్మలు ఈ నదిని ఈశ్వరనామస్మరణ, పుణ్యబలంతో సులభంగా దాటేస్తాయి. వారికి వైతరణీలో ఎలాంటి అడ్డంకి రాదని నమ్ముతారు. అయితే పాపాత్మలకు వైతరణీ దాటడం అత్యంత కష్టం. వారు ఈ దుర్గంధమైన గుండంలో చిక్కుకుని మునిగిపోతారు. యమదూతలు వారిని బలవంతంగా ఒడ్డుకు తీసుకొస్తారు. కొన్ని కుటుంబాలు మరణం తర్వాత గోదానం చేస్తాయి. ఒక పవిత్ర ఆవుతోక పట్టుకుని తమ ప్రియమైన ఆత్మ వైతరణి దాటాలని ప్రార్థిస్తాయి. ఈ ప్రతీకాత్మక విశ్వాసం పుణ్యం సహాయంతోనే ఆత్మ ఆ కఠిన మరణ సింధువును దాటగలదని సూచిస్తుంది. వైతరణి దాటిన తర్వాత ఆత్మ యమపురి, యమరాజు రాజధాని వైపు సాగుతుంది. గరుడ పురాణం ప్రకారం పాపాత్మలకు ఈ మార్గం చాలా పొడవైనది, కష్టతరమైనది. 16 ప్రదేశాల నుండి గుండా వెళ్తూ యమలోకం చేరడానికి సుమారు ఒక సంవత్సరం 348 రోజుల సమయం పడుతుంది. ఈ సమయంలో యమదూతలు వారిని నిరంతరం లాగుతూ తీసుకెళతారు.
ఈ 16 ప్రదేశాలు లేదా పాడవాల్లో ఆత్మ తన పాపాలకు తగిన వివిధ యాతనలు అనుభవించాలి. పృథ్వీ నుండి యమలోకం దూరం సుమారు 88,000 యోజనాలు, అంటే లక్షల కిలోమీటర్లు. దీనిని ఆత్మ దాటాలి. మార్గంలో యమదూతలు పాపాత్మలతో కఠినంగా వ్యవహరిస్తారు. వారిని తిట్టి, చీవాట్లు పెడుతూ, బాధిస్తూ, భూమిపై మంచి కర్మలు చేసి ఉంటే ఈరోజు ఈ దుస్థితి చూడాల్సి రాదు అని చెబుతూ వెళతారు. కొన్ని వర్ణనల్లో 17వ రోజు పాపాత్మకు మొదటి పెద్ద యాతన ఇవ్వబడుతుందని, 6 నెలల వరకు నిరంతరం కష్టాలు అనుభవిస్తూ సాగిన తర్వాత ఆత్మకు కొంత సమయం విశ్రాంతి లభిస్తుందని చెప్పబడింది. యాత్ర పూర్తయ్యే సమయానికి ఆత్మ అలసిపోయి శిథిలమవుతుంది. అప్పుడు కొంత విరామమిచ్చి తన కర్మల గురించి ఆలోచించే అవకాశం ఇస్తారు. కాని ఈ విరామం క్షణికమైనది. యాత్ర కొనసాగుతుంది. భయంకర చెట్ల అడవులు, ఎండతాపంతో దహించే ఎడారులు, మంచు తుఫానుల వంటి భౌతిక ఆభాస ప్రదేశాల నుండి ఆత్మగుండా వెళ్తుంది. ఈ ప్రదేశాలను శాస్త్రాలు యాతన ప్రదేశాలు అని పిలిచాయి. ప్రతి యాతన ప్రదేశంలో యమదూతలు ఆత్మకు దాని పాపాలకు తగిన శిక్షలు ఇస్తారు. కొన్నిచోట్ల కొట్టడం, కొన్నిచోట్ల ఇనుప ముళ్ల మార్గం, మరికొన్ని చోట్ల అగ్నికుండాలను దాటించడం వంటివి చేస్తారు. అంతిమంగా సుమారు ఒక సంవత్సరం యాతనయాత్ర తర్వాత ఆత్మ యమరాజు నగరం యమపురి చేరుకుంటుంది. గరుడ పురాణంలో యమపురిని ఒక విశాల నగరంగా వర్ణించారు. యమపురిలో ప్రవేశించే ముందు ఆత్మ అనేక ద్వారాలు, నగరాల నుండి గుండా వెళ్ళాలి. అక్కడ యమరాజు సైనికులు కాపలాగా ఉంటారు. చివరికి ఆత్మ ధర్మరాజు యమరాజు సభలో హాజరవుతుంది. అక్కడికి చేరుకున్న ఆత్మ యమరాజు దివ్య న్యాయపూరిత స్వరూపాన్ని చూస్తుంది. శాస్త్రాలు చెబుతున్నాయి, పాపాత్మలకు యమరాజు రూపం అత్యంత భయంకరంగా ఉంటుంది. నాలుగు చేతుల్లో గద, తాడు, ధనుస్సు వంటి ఆయుధాలు, ఎడదవాహనం, ఎర్రటి కళ్ళు. అయితే పుణ్యాత్మలకు అదే యమరాజు సౌమ్యంగా, తేజోమయంగా కనిపిస్తాడు. యమసభలో ఉన్న చిత్రగుప్తుడు అనే దేవలేఖకుడు ఆత్మజీవిత కాలంలో చేసిన కర్మల లెక్కలను సమర్పిస్తాడు. గరుడ పురాణంలో చెప్పిన ప్రకారం బ్రహ్మదేవుని ఆజ్ఞ ప్రకారం 8 శ్రావణగణాలు అక్కడ ఉంటాయి. ఈ శ్రావణగణాలు భూమి, స్వర్గం, నరకం అన్ని లోకాల్లో తిరుగుతూ ప్రతిజీవి సత్కర్మలు, దుష్కర్మల గురించి నిఘా ఉంచుతాయి. వీరు సమయానికి చిత్రగుప్తునికి అన్ని సమాచారాలు అందిస్తారు. దీని ఆధారంగా పాపపుణ్య లెక్కలు యమరాజు ముందు స్పష్టంగా వస్తాయి. ఏ కర్మా దాగపోదు. చిన్న పెద్ద, మంచి చెడు అన్ని కర్మలను యమరాజు చూస్తాడు. వాటి ప్రకారం న్యాయం చేస్తాడు. యమరాజు ఆత్మ కర్మల ఆధారంగా తదుపరి నిర్ణయం వినిపిస్తాడు. దీనిని కర్మలగతి అంటారు.
ఇందులో ముఖ్యంగా మూడు సాధ్యతలుంటాయి: స్వర్గం లేదా పునర్జన్మ, నరకం లేదా నీచయోనుల్లో జన్మ, లేదా కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ప్రేతయోని. గరుడ పురాణం చెబుతోంది, సత్కర్మలు చేసిన ఆత్మలు జీవితంలో ధర్మాన్ని పాటించి పరోపకారం, భక్తి చేసినవారిని యమరాజు గౌరవంగా కొంతకాలం స్వర్గానికి పంపిస్తాడు. అక్కడ వారు తమ పుణ్యాలకు తగిన సుఖాలు అనుభవిస్తారు. స్వర్గ సుఖాలు అనుభవించిన తర్వాత ఆత్మలు మళ్లీ భూలోకంలో శ్రేష్ఠకులంలో జన్మిస్తాయి. తద్వారా ఆధ్యాత్మిక ఉన్నతిని కొనసాగించవచ్చు. అలాగే అత్యంత ఉన్నత తపస్సు, త్యాగం, భక్తి చేసిన మహాత్ములకు కొంతకాలం బ్రహ్మలోకం లేదా వైష్ణవ మతంలో వైకుంఠం లభిస్తుంది, లేదా వారు పునర్జన్మ బంధనాల నుండి విముక్తి పొంది మోక్షం సాధించవచ్చు. ఇది వారి ఆధ్యాత్మిక స్థాయిపై ఆధారపడి ఉంటుంది. ఇక పాపపుణ్యాలు రెండు కలిసిన ఆత్మలకు వారి కర్మల ఆధారంగా కొంతకాలం నరకం, ఆ తర్వాత స్వర్గం లేదా నేరుగా మానవ జన్మ లభిస్తుంది. యమరాజు ఏ ఆత్మలు మళ్లీ మానవ శరీరంలో జన్మించాలో నిర్ణయిస్తాడు. గరుడ పురాణం ప్రకారం పుణ్యాలు ఎక్కువ ఉన్నవారికి మళ్లీ మానవ శరీరం లభిస్తుంది. తద్వారా వారు మోక్ష ప్రయత్నాన్ని కొనసాగించవచ్చు. అయితే పాపాత్మలను వివిధ నరకాలకు పంపిస్తారు. వారి పాపాలకు తగిన విభిన్న యాతనలు అనుభవించాల్సి వస్తుంది. పాపాలు భారీగా ఉంటే ఆత్మ 84 లక్షల యోనుల్లో నీచ యోనులైన కీటకాలు, జంతువులు, చెట్లు వంటి వాటిలో జన్మించాల్సి వస్తుంది. కొందరు గట్టి పాపాత్మలను యమరాజు నరకయాతనలు అనుభవించిన తర్వాత మళ్లీ అదే నరకంలోకి పంపిస్తాడు లేదా నీచయోనుల్లో పదేపదే జన్మలు ఇచ్చి శిక్షిస్తాడు, వారి పాపాలు పూర్తిగా ప్రాయశ్చిత్తం అయ్యేవరకు. ఉదాహరణకు, అత్యంత హింసాత్మక స్వభావమున్నవారికి గరుడ పురాణంలో ప్రాణరోధ నరకం గురించి వర్ణించబడింది. అక్కడ వారిని అసంఖ్యాక సార్లు చంపుతారు, చీల్చికోసే బాధను అనుభవిస్తారు. వ్యభిచారం లేదా అనైతిక సంబంధాలు కలిగినవారికి తప్తమూర్తి నరకముంది. అక్కడ అగ్నిలో కాల్చబడతారు. దొంగతనం లేదా మోసం చేసినవారికి తమీశ్వర నరకంలో కొరడాతో కొట్టే శిక్ష ఉంటుంది. నిరపరాధ జీవులను బాధించిన లేదా చంపినవారు, ఉదాహరణకు నిర్దోష జంతువులను చంపి భక్షించినవారు రౌరవ నరకంలో పడతారు. అక్కడ విషసర్పాలు, కీటకాలు వారి సూక్ష్మ శరీరాన్ని కాటేసి నోచుకుంటాయి. అత్యంత భయంకరమైన కుంభీపాక నరకం వర్ణన ఇతరులను బాగా బాధించిన, అత్యాచారం చేసిన ఆత్మల కోసం. అక్కడ వారిని మండే నూనె కడాయిలో వేసి ఉడకబెడతారు. ఈ విధంగా గరుడ పురాణంలో 21 ప్రధాన నరకాలు, 84 లక్షల ఉపనరకాల వివరణ ఉంది. అక్కడ ప్రతి రకమైన పాపానికి ప్రత్యేక శిక్షలు నిర్ణయించబడ్డాయి. యమరాజు తన తీర్పు వినిపించిన తర్వాత యమదూతలు ఆత్మలను సంబంధిత లోకాలకు లేదా యోనులకు తీసుకెళతారు. నరకయాతనలు అనుభవించిన ఆత్మలు తమ పాప ఫలితాలను పూర్తిగా భోగించిన తర్వాత మళ్లీ ఏదో ఒక యోనిలో జన్మించి భూమిపైకి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆత్మ అమరం, అది కేవలం లోకాలు, శరీరాలను మార్చుకుంటుంది. ఆత్మ కర్మ బంధనాలు ఉన్నంతవరకు అది కొత్త జీవితం నుండి విముక్తి పొందదు, మరణంతో సమాప్తం కాదు.
ఈ సిద్ధాంతాన్ని వివరించడానికి శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. మనిషి పాత బట్టలను విడిచి కొత్త బట్టలు ధరించినట్లు ఆత్మ పాత శరీరాన్ని వీడి కొత్త శరీరంలో ప్రవేశిస్తుంది. ఆత్మకు మరణం కేవలం శరీర మార్పు మాత్రమే. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో యమరాజు ప్రేతయోని శిక్షను కూడా వినిపిస్తాడు. గరుడ పురాణంలో చెప్పిన ప్రకారం మరణం తర్వాత బంధువులు సరైన శ్రాద్ధం, పిండదానం చేయనివారి ఆత్మలు లేదా అకాల, అనూహ్య స్థితిలో మరణించినవారి ఆత్మలు కొంతకాలం ప్రేతయోనిలో భటకవచ్చు. అలాంటి ఆత్మలు అతృప్తిగా ఉంటాయి. కొన్నిసార్లు తమ బంధువులకు సంకేతాలు లేదా కష్టాలు కలిగస్తాయి. తద్వారా వారికోసం పిండదానం చేయించాలని. యమదూతలు కూడా అలాంటి ఆత్మలను నేరుగా యమలోకం తీసుకెళ్లకుండా 13వ రోజు వరకు వేచి ఉంటారు. ఈ సమయంలో బంధువులు తర్పణం, పిండదానం చేస్తే ఆత్మకు గతి లభిస్తుంది. లేకపోతే 13వ రోజు తర్వాత యమదూతలు ఆత్మను బలవంతంగా లాగా యమపురికి తీసుకెళతారు. మరణం తర్వాత ఆత్మ ఏం తింటుంది? శరీరాన్ని వీడిన తర్వాత ఆత్మ సూక్ష్మ రూపంలో ఉంటుంది. భౌతిక శరీరం విడిచిపోతుంది. కాని ఆకలి, దాహం, ఆసక్తి, కోరికలు దానిని వెంటాడుతాయి. గరుడ పురాణం ప్రకారం శరీరం వీడిన తర్వాత 13 రోజులపాటు ఆత్మ తన ఇంటి, కుటుంబం చుట్టూ ఉంటుంది. ఈ సమయంలో ఆకలి, దాహంతో వ్యాకులమవుతుంది. ఎందుకంటే దానికి భౌతిక శరీరం లేనందున తనంతట తాను ఏమీ తినలేదు, తాగలేదు. బంధువులు చేసే కర్మకాండలు, అర్పించే పిండదానాలే దానికి ఆధారం. అందుకే హిందూ ధర్మంలో మరణం తర్వాత మొదటి 10 రోజులు పిండదానం చేసే సంప్రదాయముంది. పిండదానంలో గోధుమ పిండి, బియ్యం గుండ్రటి పిండాలుగా చేసి తిలం, యవలు, కుసతో మంత్రపూర్వకంగా అర్పిస్తారు. గరుడ పురాణంలో వివరంగా చెప్పబడింది. ఈ 10 రోజుల పిండదానం ద్వారా ఆత్మకు ఒక సూక్ష్మ శరీరం నిర్మాణమవుతుంది. ఈ శరీరం దాదాపు బొటనవేలు పరిమాణంలో ఉంటుంది. దీనితోనే ఆత్మ తన తదుపరి యాత్రను కొనసాగిస్తుంది. మొదటి రోజు పిండం నుండి ఆ సూక్ష్మ శరీరం తల ఏర్పడుతుంది. రెండవ రోజు నుండి మెడ, భుజాలు, మూడవ రోజు నుండి హృదయం, నాల్గవ రోజు నుండి వీపు, ఐదవ రోజు నుండి నాభి, ఆరవ, ఏడవ రోజుల నుండి నడుము కింది భాగం, ఎనిమిదవ రోజు నుండి కాళ్లు, తొమ్మిదవ, 10వ రోజుల్లో ఆ సూక్ష్మ శరీరంలో ఆకలి, దాహం భావనలు చైతన్యమవుతాయి. ఈ విధంగా 10 రోజుల పిండదానం ద్వారా ప్రేతరూప సూక్ష్మ శరీరం అవయవాలు అవయవాలుగా అభివృద్ధి చెందుతుంది. 10వ రోజు వరకు ఆ సూక్ష్మ శరీరం సంపూర్ణమైనప్పుడు 11వ, 12వ రోజుల్లో ఆ సూక్ష్మ శరీరం ద్వారా ఆత్మ ఆహారం గ్రహించగలదు. 11వ రోజు ఆత్మ మొదటిసారి అన్నం ఆస్వాదిస్తుందని, 12వ రోజు తృప్తి పొందుతుందని చెప్పబడింది. చివరగా 13వ రోజు మృతుని బంధువులు అంతిమ శ్రాద్ధ భోజనం, బ్రాహ్మణ భోజనం చేయించి దాన ధర్మాలు చేస్తారు. దీని ఫలితంగా ఆత్మకు ప్రేతయోని నుండి విముక్తి లభిస్తుంది. ఈ 13వ రోజు సంస్కారం ఆత్మ తదుపరి గమనానికి అత్యంత ముఖ్యమైనది.
ఈ రోజు ఆత్మ తన కుటుంబాన్ని చివరిసారి చూడటానికి వస్తుంది. ఆ తర్వాత వీడ్కోలు పలుకుతుంది. అనంతరం యమదూతలు ఆత్మను యమలోక యాత్రకు తీసుకెళతారు. దురదృష్టవశాత్తు ఒకవేళ ఆత్మకు పిండదానం చేయకపోతే, అంటే బంధువులు శ్రద్ధగా ఈ క్రియలను నిర్వహించకపోతే, గరుడ పురాణం చెబుతోంది, ఆత్మకు పూర్తి సూక్ష్మ శరీరం ఏర్పడదు. అది అత్యంత వ్యాకుల స్థితిలో ప్రేతరూపంలో భటకవలసి వస్తుంది. అలాంటి సందర్భంలో 13వ రోజు యమదూతలు ఆత్మను బలవంతంగా లాగా యమపురికి తీసుకెళతారు. అది కష్టాలు అనుభవిస్తూ ఆ పొడవైన యాత్రను కొనసాగిస్తుంది. అందుకే హిందూ ధర్మంలో పిండదానం చాలా ముఖ్యమైన కర్తవ్యంగా పరిగణిస్తారు. మృతుని తదుపరి జన్మగతికి పిండదానం అంతే అవసరం. శిశువుకు తల్లిపాలు ఎంత అవసరమో అంతే. పిండదానం వల్ల ఆత్మ ఆకలి, దాహం తీరడమే కాక దాని సూక్ష్మ శరీరం బలపడి యమలోకయాత్రకు సమర్థమవుతుంది. అలాగే బంధువులు చేసే శ్రాద్ధం, తర్పణం ఆత్మకు పుణ్యశక్తి సమూహంగా మారి తదుపరి మార్గంలో సహాయపడతాయి. కొన్ని కర్మకాండ వివరణల్లో శ్రాద్ధం చేసిన ఆత్మలను యమదూతలు యాత్రలో బాధించరని, మార్గం సుగమమవుతుందని కూడా చెప్పబడింది. అయితే ఎవరు శోకించని, శ్రాద్ధం చేయని ఆత్మల దశ చాలా దయనీయంగా ఉంటుంది. యమదూతలు వాటిని నిర్దయగా కట్టిపడేసి తీసుకెళతారు. అంతిమంగా పిండదానం తర్వాత ఆత్మ తన తదుపరి గమనాన్ని ఎన్నుకుంటుంది. పితృలోకంలో కొంతకాలం గడపడం లేదా నేరుగా కొత్త జన్మలోకి వెళ్లడం. ఈ ఎంపిక దాని కర్మఫలితాలు, యమరాజు న్యాయంపై ఆధారపడి ఉంటుంది. కాని ఒక్కటి నిశ్చయం, పిండదానం వంటి సంస్కారాలు ఆత్మను మధ్యంతర మోహస్థితి నుండి విముక్తం చేసి తదుపరి యాత్రకు వీడ్కోలు పలికేలా చేస్తాయి. బంధువులు నిర్వహించిన కర్తవ్యాలు ఆత్మను బంధనాల నుండి విముక్తం చేస్తాయి. అందుకే హిందూ సంస్కృతిలో ఈ విధానాలను వేల సంవత్సరాలుగా శ్రద్ధగా నిర్వహిస్తున్నారు. ఈ విధంగా గరుడ పురాణం, భగవద్గీత, ఉపనిషత్తులు వంటి ధర్మగ్రంథాలు మరణం, ఆత్మ రహస్యాల గురించి గాజమైన జహానాన్ని మనకు అందిస్తాయి. మరణం ఒక సత్యం, దాని నుండి ఎవరూ తప్పించుకోలేరు. జన్మించిన ప్రతి ఒక్కరికి మరణం తథ్యం, మరణించిన ప్రతి ఒక్కరికి పునర్జన్మ కూడా నిశ్చితం అని శాస్త్రం చెబుతోంది. ఆత్మ అజరామరం, కేవలం శరీరమే నస్వరం. కాబట్టి మరణం అంతం కాదు, అది ఆత్మ కొత్త యాత్ర ఆరంభం. గరుడ పురాణం స్పష్టంగా చెబుతోంది, మరణం తర్వాత ఆత్మ తన కర్మలకు తగిన లోకం లేదా యోనిలోకి వెళ్తుంది. మంచి కర్మల వల్ల స్వర్గం వంటి సుఖాలు లభిస్తాయి, చెడు కర్మల వల్ల నరకం వంటి దుఃఖాలు భోగించాల్సి వస్తుంది. కాని ఈ స్థితులు శాశ్వతం కావు. ఆత్మ తన కర్మ ఫలితాలను అనుభవించి మళ్లీ కొత్త జీవితంలోకి తిరిగివస్తుంది. ఈ జన్మమరణ చక్రం ఆత్మ పూర్తి జ్ఞానం, పుణ్యబలంతో మోక్షం సాధించే వరకు కొనసాగుతుంది. ఈ పౌరాణిక బోధల లక్ష్యం మనల్ని సత్యం, ధర్మం, కరుణ మార్గంలో నడిపించడం. మరణం తర్వాత కేవలం ఆత్మ, దాని కర్మలు మాత్రమే మనతో వస్తాయని తెలిస్తే భౌతిక లోభం, స్వార్థం, పాపం నుండి విముఖత సులభంగా కలుగుతుంది. మరణం గురించిన పౌరాణిక దృక్పథం మనకు బోధిస్తుంది, జీవితం ఒక అమూల్య అవకాశం, ఆత్మ ఉన్నతికి ఉపయోగించాలి. దీనిని సత్కర్మలతో నింపితే మరణం ఒక మధురమైన మార్పుగా మారుతుంది. కాని పాపం, అధర్మంలో వృథా చేస్తే మరణం అత్యంత దుఃఖదాయక అనుభవంగా తదుపరి జీవితాన్ని కూడా కష్టతరం చేస్తుంది. గీత సిద్ధాంతం ప్రకారం ఆత్మకు అంతిమ ముక్తి, మోక్షం, జన్మమరణ చక్రం నుండి ఉన్నత స్థితికి చేరినప్పుడే లభిస్తుంది. అందుకే సంతులు మరణాన్ని నిద్రపోయి మేల్కొనడం లాంటిదిగా, లేదా పాత బట్టలు విడిచి కొత్తవి ధరించడం లాంటిదిగా చెబుతారు. మరణం ఒక నిరంతర సత్యం, కాని భయపడాల్సిన విషయం కాదు. ధర్మపూర్వక జీవితం గడిపితే మరణం ఆత్మబంధనాలను విడిపించే ద్వారం మాత్రమే. ఉపనిషత్తులు ఇలా అంటున్నాయి: లేవండి, మేల్కొనండి, లక్ష్యాలను సాధించండి, జీవితంలో సత్కర్మల పుంజాన్ని సేకరించండి, తద్వారా మరణం తర్వాత యాత్ర శుభమవుతుంది. ఈ జ్ఞానంతో మనం ప్రతిరోజూ అలాంటి జీవితం గడపాలి. ఈ లోకం నుండి వెళ్లేటప్పుడు ముఖంపై శాంతి, హృదయంలో ఈశ్వరనామం, వెనుక ఉండేవారి మనసులో పవిత్ర స్మృతులు ఉండేలా. జన్మ, మరణం ప్రకృతి చేతుల్లో ఉన్నాయి, కాని మన కర్మలు మన చేతుల్లో ఉన్నాయి. ఈ కర్మలే మరణం అవతల ఆత్మకు ఏం కోల్పోవాలి, ఏం సాధించాలి అనేది నిర్ణయిస్తాయి. స్నేహితులారా, ఈ జ్ఞానం మీ హృదయాలను తాకి ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ గరుడ పురాణ రహస్యాలు మనల్ని సత్యం వైపు, ధర్మం వైపు నడిపిస్తాయి. జీవితం ఒక అమూల్య బహుమతి, దానిని మంచి కర్మలతో నింపుకుందాం. మనం వెళ్లే మార్గం శాంతితో, పవిత్రతతో నిండి ఉండాలి. మీరు ఈ సమాచారాన్ని ఇష్టపడి ఉంటే దయచేసి మీ హృదయపూర్వక భావాలను వ్యక్తం చేయండి. జై శ్రీ కృష్ణ అని తప్పక చెప్పండి. మన ఈ జ్ఞానయాత్రలో మీరు కలిసి ఉండాలని, ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలను మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. దయచేసి మన ఈ యాత్రలో భాగం కావడానికి మా సమాచారాన్ని మీ బంధుమిత్రులతో పంచుకోండి. ఈ జ్ఞానం మరింత మందికి చేరాలని, అందరి జీవితాలు శాంతిమయం కావాలని ఆ శ్రీకృష్ణుని చరణాల్లో ప్రార్థిస్తూ జై శ్రీకృష్ణ.